హాయ్ అండి, this is Shivapallavi channel అంటే ఇది శ్రీ వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నామండి మా ఇంట్లో. ఇలా ఉంటుంది. మొన్ననే చేసి నిన్న చేసినానండి, కానీ పెట్టలేదు నిన్న, ఈరోజు పెడుతున్నాను. అంతా అయిపోయినాక పెడుతున్నానండి, ఇంట్లో ఎవరు లేకుండే వీడియో తీయడానికి, సో అందుకని పెట్టలేదు. అంతా మార్నింగ్ నుంచి చేస్తే ఆ టైం అయిందండి చేసేవారికి. మంచిగా కంప్లీట్గా మంచిగా నీట్గా చేసుకున్నానండి. మీరు ఎలా చేసుకుంటారో మీరు కూడా చెప్పండి. అందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఏమన్నా ఉంటే చెప్పండి నాకు, కామెంట్ బాక్స్లో చెప్పండి. మా పాప గంట ఊపుతుంది. మా పాప నా మార్నింగ్ నుంచి లేదండి, స్కూల్కి వెళ్ళి ఈవినింగ్ వచ్చింది. ఈవినింగ్ వచ్చినాక ఇక అల్లరే అల్లరి మా పాప. మేము పూజ చేసుకున్నాను. సో పూజ అది సెల్ఫ్ చిన్నగా ఉందని ఇక్కడ వంట కట్ట కాడ పెట్టుకున్నానండి. అన్నీ పట్టాయి కదా, అన్ని పండ్లు అన్ని ప్రసాదాలు పట్టాయి అనేసి ఇక్కడ చేసుకుంటున్నాను. సో మంచిగా అయితే అయిపోయింది కంప్లీట్గా నీట్గా ఇలా ఉంది. ఆ రోజు ఈ శారీ చూశారండి మీరు, అందులో ఫస్ట్ ఒక వీడియో షార్ట్ వీడియో చేసి పెట్టాను, ఆ శారీ ఏనండి ఇది. బ్లౌజ్ కుట్టించుకునే వరకు ఈ టైం అయింది. మా బాబు ఏమో షింకుల మొత్తం కొండపోయి అవన్నీ వేస్తూ ఉంటాడు. అంట్లో ఏమన్నా కింద కానీ ఏమన్నా కనిపిస్తాయి కదా, ఆ సెల్ఫ్లల్లో తీసుకొని ఆ షింకులో పడేస్తాడు. మా పాపనేమో ఒక్కటి కూడా నన్ను కరెక్ట్గా చేయనీయదు. మార్నింగ్ నుంచి నీరసంగా ఉంది, కోపం తెప్పిస్తూ ఉంది. ఒక దెబ్బ పడ్డది, దెబ్బ పడ్డాక ఏడుస్తుంది. తప్పదు కదా, అప్పుడప్పుడు దెబ్బలు పడతాయి పిల్లలకి, ఏం చేస్తాం. బయట తులసి కోటకి ఇచ్చి హారతి ఇచ్చి వస్తున్నానండి. హారతి వెనక్కి వెళ్ళాను. అండ్ ఇక్కడ మా బాబు కూర్చొని ఆ ఇండ్లంతా గందరగోళం చేస్తారు, అన్నీ తీస్తారు, అన్నీ కింద పడేస్తారు. అన్నీ అయితే పైకి పెట్టుకోలేం కదా, కొన్ని కింద ఉంటాయి, ఇంకా అవి తీస్తూ ఉంటారు, కింద పడేస్తూ ఉంటాడు. ఏం చేయలేము ఇంకా. మళ్ళీ వాడు పడుకున్నాక మళ్ళీ అన్నీ చదురుకోవాలి. డే మొత్తం ఇవే పనులు ఉంటాయి ఇంకా. ఇవి అందరూ మదర్స్కి తెలిసిన విషయమే, అందరూ పిల్లలు చేసేటివి ఇవి. మా బాబు కొత్తగాని కాదు, మా పాప కొత్తగాని కాదు, అందరి ఇళ్ళల్లో జరిగేటివి. మీరు ఎలా చేసుకుంటారు అది అమ్మవారికి మీరు కొంతమంది ఫొటోస్ పెట్టి ఇట్లా అలంకరిస్తారు. సో నేను అలా ఏం పెట్టానండి, కలశం పెట్టి దానిపైన ఒకటి చిన్న లాకెట్, అమ్మవారిది లాకెట్ తెచ్చి, లక్ష్మీ తల్లిది లాకెట్ తెచ్చి ఆ లాకెట్ వేస్తాము అంతే. అన్నీ ఇలా ఉంటుంది. ప్రసాదాలు చేశాను, టైం లేక రెండే ప్రసాదాలు చేశాను. పిల్లలతో కానీ అది అస్సలు కాదు, మంచిగా చేసినానండి, బాగుంది అని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోస్ వస్తాయండి. చాలా వీడియోస్ పెట్టాలని అనుకుంటున్నా. చాలా తీసినవి ఉన్నాయి కానీ అవి పెట్టడానికే టైం కుదరట్లేదు. మా హస్బెండ్ ఇంటికాడ ఉండట్లేదు, పెట్టట్లేదు. ఇంకా నేను పెట్టాలన్నా కూడా నాకు పని, వేరే పని ఉంది. సో వేరే పని వల్ల ఈ పని అవుతలేదండి. వీడియోస్ ఉన్నాయి, కొమరేల్లి వెళ్ళి బోనం చేసినాయి అవన్నీ ఉన్నాయి, కొమరేల్లి వెళ్ళిన వీడియోస్ ఉన్నాయి, ఇంకా చిన్న కొన్ని కొన్ని క్లిప్స్ ఉన్నాయి. అవన్నీ పెడదామంటే అసలు అవుతలేదు. అనుకోవచ్చు మీరు ఈమెకేం పని, ఈ వీడియోస్ తీసి పెట్టొచ్చు కదా అని అనుకోవచ్చు. కానీ ఉంటుంది కదండి, చెప్ కొన్ని ఉంటాయి కదా పనులు ఎవరికైనా. ఆ పనులు సక్సెస్ అయినాక చెప్తే బాగుంటుంది, సక్సెస్ కాకముందే చెప్తే ఏం బాగుంటుంది. సో అందుకని అండి, పని అంటే అవోటి ఇవోటి పనులు ఉంటాయి. ఇంకా అయితే సెకండ్ వారమే చేసుకునేది ఉండే అండి, సెకండ్ వారం చేసుకోలేదు. థర్డ్ వారం ఏమో మేము కొమరెల్లి వెళ్ళినాం, అందుకని చేసుకోలేదు. ఇది నాలుగో వారం చేసుకుంటున్నాను. ఇంకా ఎప్పుడైతే రెండో వారమే చేసుకుంటుంటే, వరలక్ష్మి వ్రతం రోజే చేసుకుంటుంటే, ఈసారి మిస్ అయ్యింది. సో నాలుగో వారం చేసుకుంటున్నాను, లాస్ట్ వారం చేసుకుంటున్నాను. హారతి ఇచ్చేసినాను. అన్నీ బాగానే ఉన్నాయండి. ఇంకా వీడియోస్లో సబ్స్క్రైబ్ చేసుకోండి, బాగుందని అనుకుంటున్నాను వీడియో. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనో చెప్పండి, వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. అప్డేట్ ఇదే అండి ఈరోజు నిన్నటి వీడియో ఈరోజు పెడుతున్నాను. ఈ ఇలా ఉంది. ఏం మాటలు చెప్పడానికి ఎందుకో కొంచెం జలుబు అయిందండి, వర్షాలు పడుతున్నాయి కదా, కొంచెం కొంచెం జలుబు అయింది. ఆ జలుబు వల్ల నా వాయిస్ కూడా అంత రావట్లేదు, ఇట్లా బాగాలేదు వాయిస్ కూడా. పిల్లలు కొంచెం కెమెరా కూడా ఎలానో అయింది మధ్యలో కొంచెం, అయినా అది కూడా పెట్టేస్తున్నానండి, ఏమనుకోకండి, చూడండి. ఇంకా తర్వాత తర్వాత అన్నీ నేర్చుకుంటాను, ఫస్ట్ స్టార్టింగ్ కదా, సో అంత బాగా రాకపోవచ్చు, నేర్చుకుంటాను వీడియోలు పెట్టడం ఎలా అయింది అనేసి. మీరు కూడా తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి ఎలా తీయాలి ఏంది అనేది, తీసి పెడతారు. సో మా మమ్మీ వాళ్ళ ఇంట్లో కూడా వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను. చేసుకుంటే వాయనం తెచ్చుకున్నానండి, పసుపు బొట్టు తీసుకొని ఇంకా పోయినానండి, తీసుకొని వచ్చాను. ఇంకా పసుపు బొట్టు కోసం పోయినా వాళ్ళు కూడా చేసుకుంటారండి, వాళ్ళు కూడా సెకండ్ వారం చేసుకోలేరు, లాస్ట్ వారం వాళ్ళు లాస్ట్ వారం చేసుకుర్రు. మా అన్న కొడుకండి వాడు దొంగ, వాడు ఎట్లా చేస్తాడో చూడండి. మా బా వీడిని చూస్తే చాలు దొబ్బుతాడు, దొబ్బడం కొట్టడం. మా పాప కూడా అప్పుడు వాడిని అట్లనే చేస్తుండే, వాడు ఇప్పుడు వీడిని చేస్తున్నాడు. అట్లా ఉంటుంది పిల్లల పని. కూర్చోమంటే కూర్చోరు, అల్లరి అల్లరి అసలు ఎలా ఉంటుందో అల్లరి. నేను కూడా ఇచ్చానండి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి my channel.